మనం కూడా పోవాలి అనేది దాన్ని ప్రభుత్వాన్ని రిప్రజెంటేషన్ చేయాల్సిందిగా మన పెన్షనర్ జేఏసీని అడుగుతున్నాం. మరి ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. 398 సమస్య అయినా కానీ, మరి ఇప్పుడు క్వాంటమ్ ఉంది. క్వాంటంలో ఆంధ్రాలో చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. 15% పోయి 10కి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అది కూడా రద్దు చేసిండు. మళ్ళీ ఈ మధ్య మళ్ళీ 7% ఎంతో ఇస్తున్నారు. ఏది ఇచ్చినా కొంత మన ఆంధ్ర కన్నా, మన తెలంగాణ కన్నా ఆంధ్రాలో సర్వీస్ సంఘాలు కొద్దిగా ఉత్సాహంగా పనిచేస్తున్నాయి. కాబట్టి వాళ్ళు కొన్ని సాధించుకోగలుగుతున్నారు. మన దేశం మొత్తంలో 5 డిఏలు ఉన్న బాకీ ఉన్నటువంటి రాష్ట్రం, ఏకైక రాష్ట్రం ఈ దరిద్ర రాష్ట్రమే, ఈ దరిద్ర ప్రభుత్వమే వల్లనే మనకి పరిస్థితి దాపురించింది. అక్కడ రెండో మూడో ఉంది. ఈ మధ్య కోర్టులో సాధించుకోరాదు. కోర్టులో డిఏ కొరకు కూడా, డిఏ కూడా రావాలంటే సుప్రీంకోర్టు పోవాలి, హైకోర్టు పోవాలి, సాధించుకోవాలనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ మధ్య న్యాయశాఖ ఉద్యోగులకు వాళ్ళు లేటెస్ట్ 2 డిఏ కూడా బాకుంటే అవి కూడా సాధించుకున్నారు. వాళ్ళ వరకే అని ఇచ్చిండు, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు కాదు. ఓన్లీ న్యాయశాఖలో పనిచేసే వాళ్ళకే, వాళ్ళే కోర్టు పోయింది కాబట్టి వాళ్ళకే అనే డిఏలు ఇచ్చినట్టు నేను పేపర్లో చూడడం జరిగింది. అంటే ఈ విధంగా పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. ఇక సమస్యలు ఈ విధంగా.